వాళ్ళకి చెప్పండి పోయి, నేను కూడా చెప్తున్నా మీ మీడియా ద్వారా, అరే ఇది కేజీలో ఉందిరా బాబు, లీటర్లో పెట్టి పాలు చూపి అని చెప్పండి. నేను అబద్ధం చెప్పి బర్రెని మాత్రం అమ్మకండి. ఫామ్ పేరు చెప్పగానే అదా పెద్ద మోసం ఫాము అంటారు. ఎంతమంది మోసపోయారో లెక్కల మీద చెప్పగలుగుతాను నీకు నేను.
పోతుంది.
ఆ నెలకు 50 నుంచి 100 గేదెల లోపే అమ్ముతున్నాం మేము, ఎక్కువ వందలు వందలు అమ్మట్లేదు. ధనాదాన్ని గుంజేసరికి ఆ బురుగు వచ్చేసి 4 లీటర్ల పాలతో 8 లీటర్ల బకెట్ నింపా చూపించవచ్చు. బీహార్ గేదెలు వస్తున్నాయి ఈ మధ్యన hyderabad లో నిండిపోయినాయి.
అవును, చాలా వరకు విన్నా. ఆ హెవీ సైజ్ తీసుకుంటే పాలు ఎక్కువ ఇస్తాయా తక్కువ ఇస్తాయా సార్? ఇప్పుడు ఎండాకాలం ఎక్కువ రేట్లు ఉంటాయంటారు కదా, మరి ఈ టైంలో మీరు ఎలా కొందామని వచ్చారు? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much అండి. ప్రజెంట్ అయితే మనం కంట్రీ సైడ్ ఫార్మ్స్లో ఉన్నాము. చంద్రారెడ్డి గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం సార్.
ఒకసారి మన లొకేషన్ అందరికీ తెలుసు, మళ్ళీ ఒకసారి మన cbnews Hyderabad వ్యూవర్స్కి ఒకసారి చెప్పరా సార్?
నమస్కారం సార్, నా cbnews ప్రేక్షకులందరికీ నమస్కారం. మనది కంట్రీ సైడ్ ఫామ్, ఇది జూకల్ విలేజ్, షాపూర్ దగ్గర ఉంటుంది, Shamshabad mandal sir.
Okay sir, near by Shamshabad.
అవును,
ఓకే, శంషాబాద్కి వస్తే మీకు మీరు లొకేషన్ పెట్టేస్తారు.
పెట్టేస్తాం.
ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఎన్ని బ్రీడ్ల గేదెలు అమ్మకానికి ఉన్నాయి సార్?
మన దగ్గర ప్రజెంట్ జాఫరాబాదీ బన్నీ అవైలబుల్ ఉన్నాయి సార్.
ఓకే ఓకే
murra బ్రీడ్కి వెళ్ళట్లేదు మేము, ఓన్లీ గుజరాత్ నుంచే తెప్పిస్తున్నాం.
ఓకే, బన్నీ జాఫరాబాద్ రెండు అయితే అమ్మకానికి ఉన్నాయి.
అవును సార్.
ఎన్ని ఉన్నాయి సార్ మొత్తం యానిమల్స్?
మా దగ్గర ఇప్పుడు 80 యానిమల్స్ అవైలబుల్ ఉన్నాయి సార్ అమ్మకానికి.
ఓకే
మీరు చూస్తుండొచ్చు, రెండు వైపులా నిన్ననే వచ్చినాయి కొన్ని.
ఓకే, 80 గేదెలు అయితే జాఫరాబాద్ బన్నీ కలిపి అయితే అమ్మకానికి ఉన్నాయి.
అవును సార్.
వాటి పాల కెపాసిటీ ఎంత సార్?
పాల కెపాసిటీ వచ్చేసి రోజుకి 12 నుంచి 16 లీటర్ల వరకు ఉన్నాయి సార్ మా దగ్గర ప్రజెంట్.
ఓకే ఓకే
ఒక 2-3 గేదెలు అక్కడ బయట ఉన్నాయి, మీరు చూడొచ్చు. హైయెస్ట్ అంటే 20 లీటర్స్ కెపాసిటీ బయట ఉన్నాయి, అవి డెలివరీకి ఉన్నాయి అవి.
ఓకే, డెలివరీకి ఉన్నాయి.
అవును.
ఓకే, అన్నీ కూడా నిన్న వచ్చాయి సార్? నిన్న మొన్న దిగాయా?
మొన్న ఒక 4 బళ్ళు వచ్చాయి సార్. 26వ తారీఖు ఒక 4 బళ్ళు వచ్చాయి.
ఓకే సార్, ఇప్పుడు మనకి కాస్ట్ ఎంత ఉంటుంది సార్? ఇప్పుడు సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది కదా, ప్రైస్ ఎట్లా ఉంటుంది ఏంటి?
అవును సార్. ఇప్పుడు నిజంగా రైతులైతే నరేష్ అన్న డైరీ పెట్టొద్దని చెప్తాను నేను కొత్త వాళ్ళకైతే.
అంతేనా? ఓకే
ఎందుకు అంటే ఈ టైంలో ఎవరైనా గేదెను కొంటారు అంటే వాళ్ళ దగ్గర ఆల్రెడీ గేదెలు ఉండి ఎవరికైనా ఇట్లా కమిట్మెంట్స్ ఉంటాయి పాలు ఇంత పోయాలని, అటువంటి వాళ్ళు మాత్రమే గేదె కొనాలి. ఎవరైనా కొత్తగా వస్తున్నారు, ఈరోజు మేము షెడ్ వేసుకున్నాం, గడ్డి పెట్టుకున్నాం అంటే దయచేసి ఈ 2 నెలలు గేదె జోలికి పోకపోవడమే మంచిది. ఎందుకు చెప్తున్నా అంటే ఈ 2 నెలలు ప్రతి గేదె వెనుక 20 నుంచి 30 వేల రూపాయలు పెరిగిపోయింది నరేష్ అన్న.
ఓకే
దీనికి కారణం కూడా మన వాళ్ళే. ఎట్లా అంటే ఏం తెలియకుండా యూట్యూబ్ని తప్పు పట్టొద్దు, కానీ రకరకాల ఛానల్స్ చూసి ఇంకేది ఆప్షన్ దొరకక జాబులు చేసి వదిలేస్తే కూడా ఈ ఫీల్డ్కి వస్తున్నారు. వాళ్ళందరికీ ఏమనిపిస్తుంది అంటే ఇది బెస్ట్ ఆప్షన్ లాగా కొడుతుంది, కానీ ఇది బెస్ట్ ఆప్షన్ కాదు నరేష్ అన్న, చాలా రిస్క్తో కూడుకున్న పని. కాబట్టి కొత్తగా పెట్టే వాళ్ళు ఇంకా 2 నెలలు ఆగడం మంచిది. లేదంటే రెగ్యులర్గా రొటీన్గా ఉన్న వాళ్ళు మాత్రం 1-2 యాడ్ చేసుకుంటే అటువంటి వాళ్ళకి మాత్రమే ఇప్పుడున్న రేట్లు కానీ గేదెలు కానీ అవైలబుల్ ఉన్నాయి. బట్ రేట్లు కూడా ఏంటంటే 1,10,000కు వచ్చే గేదె ఈరోజు 1,30,000 1,50,000 అయిపోయింది.
ఓకే
నిజంగా చెప్పాలంటే ఆ రేట్లు రైతుకు భారం, కానీ మార్కెట్లో ఉన్న పరిస్థితుల్లో మనం ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాం. అందుకే చాలామందిని ఇక్కడ చూస్తున్న కస్టమర్స్ మీకు అంతా కనిపిస్తూనే ఉన్నారు, వాళ్ళందరికీ ఆలోచనలోనే ఉన్నారు మేము కొనాలా వద్దా అనేది. అటువంటి వాళ్ళని మీరు ఇంటర్వ్యూ కూడా తీసుకోవచ్చు తర్వాత. ఎందుకంటే మనం బెస్ట్ ఆప్షన్ ఇస్తున్నాం.
తెలంగాణ ఏపీలో ఏ డైరీ అమ్మినా ఎవరు అమ్మినా అందరు వ్యాపారులే, కానీ రైతులకు ఏం కావాలనేది మేము ఆలోచిస్తున్నాం.
ఓకే.
అటువంటి వాళ్ళ గురించి చెప్తున్నాం నరేష్. ప్రతి ఒక్కరు చేసే బిజినెస్ లాభాల గురించే, కానీ లాభాలు అనేది ఎట్లా ఉండాలంటే గేదె యొక్క జెన్యూనిటీ ఉంటేనే దాని మీద లాభం తీసుకుంటున్నాం. ఒకవేళ ఇబ్బంది అయింది రైతుకి అంటే ఆ గేదెను అమ్మట్లేదు. మీకు ఇంకో ఆప్షన్ తెలుసో లేదో మీకు, ఆ బయట ఒక దున్నపోతుని తెచ్చినామన్న మేము 3 రోజులు అవుతుంది.
ఓకే.
ఎవరన్నా సేల్ పాయింట్లో దున్నపోతు పెట్టడం మీరు చూసిర్రా?
లేదు.
మేము పెట్టడానికి దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా దగ్గర పోయిన నెలలో వచ్చిన గేదెలు ఉన్నాయి ఒక 20 రోజుల ముందు.
ఓకే.
ఒక నెల దాటింది దూడ చనిపోవడం ఎక్కువ జరుగుతుంది. ఇక్కడ ప్యాకెట్లు ఉన్నాయి చూడండి అక్కడక్కడ.
అవును అవును, చూసా.
అంటే ఈ ఎండాకాలం దూడలు చనిపోతే ఆ రైతుకు గనక కన్విన్స్ చేయడం చాలా కష్టం. ఏమని, దూడ నిన్నే చనిపోయింది 10 రోజులు అయిందంటే రైతును అమ్మడు, ఎట్లాగైనా అమ్మేవాడు అబద్ధం చెప్తాయని ఒక నానుడి వాళ్ళ బుర్రలో ఉండిపోయింది. అంటే మనకెందుకు ఆ రిస్క్ అని చెప్పేసి మేము పక్కన ఒక షెడ్ వేసినాం మన అవతల పక్కన.
ఓకే. ఓకే.
30 గేదెలు వస్తాయి, ఒక దున్నపోతు తెచ్చినాం. ఒకవేళ రైతుకు నెల తర్వాత మేము అమ్మొద్దు అనుకుంటే వాటిని చూడి చేసి నెక్స్ట్ ఇయర్ అమ్మడానికి మేము రెడీగా ఉన్నాం. ఎందుకంటే వాటిని ప్రిన్సిపల్ అమౌంట్ అమ్ముకుంటాం. కానీ 1,20,000కు తెచ్చి 80కో 90కి అమ్మే పరిస్థితుల్లో లేదు ఇప్పుడు. అంటే మళ్ళా మన గేదెల కాస్ట్ పెరుగుతుంది కాబట్టి తక్కువ అని కాకుండా మినిమం మార్జిన్తో మేము గేదెలు ఇస్తున్నాం. ఏ కంపెనీ నడవాలన్నా డబ్బు కావాల్సిందే. కాకపోతే మా ఫెసిలిటీస్ మీకు తెలుసు ఆల్రెడీ, మీకు ముందు వీడియోలో చెప్పినాం. ఖచ్చితంగా అకామిడేషన్ ఉంటుంది. వాళ్ళు ఓపిక ఉండాలి కొనే వాళ్ళకి ఫస్ట్. అమ్మేవాడికి ఓపిక ఎంత అని ఉంటుంది, కానీ కొనేవాడికి ఓపిక లేకుండా అయిపోయింది. వాళ్ళ గురించే మా బాధ అంతా. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి మీరు మా పక్కన బ్యానర్ కూడా చూసిర్రు, కానీ గమనించరో లేదో అందులో ఒక 4 పాయింట్స్ మేము మెన్షన్ చేసినాం.
ఓకే.
ఎవరు విజిటింగ్ కార్డ్ అని చూడండి, నా విజిటింగ్ కార్డ్ ఇది, నా దగ్గర murra దొరుకుతుంది, జాఫరాబాద్ దొరుకుతుంది అని రాస్తారు. కానీ మా విజిటింగ్ కార్డులో ఎక్కడ కూడా ఈ బర్రె అమ్ముతామని మేము కార్డు కొట్టేయలే. అది మాకు ప్లస్ పాయింట్, మీరు చూడొచ్చు. అదే మేము ఫాలో అవుతున్నాం.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు మొత్తం milk మొత్తం పాలు సప్లై చేస్తున్నారని ఇప్పుడు రోజుకి ఎన్ని లీటర్ల పాలు సప్లై చేస్తారు?
అంటే మనకు ఈ రోజుకి 400 లీటర్లు వస్తున్నాయి నరేషన్న పాలు. మనదే కౌంటర్ పెట్టుకున్నాం మణికొండలో.
400. ఓకే.
90 రూపాయలు మనం డైరెక్ట్ సేల్ చేస్తున్నాం.
ఓకే, మన కౌంటర్లో నుంచే.
ఏం ప్రాసెసింగ్ లేకుండా, కూలింగ్ కూడా లేవు, డైరెక్ట్ ఫ్రెష్ milk. ఇప్పుడు మీరు అక్కడ రెడీ అవుతుంది, పాయింట్కి వెళ్ళిపోతాయి అంతే.
అవును. ఓకే సార్, ఇవంటే మార్నింగ్ మార్నింగ్, ఈవినింగ్ ఈవినింగ్.
ఎప్పుడు అప్పుడే అమ్మేస్తున్నాం, మనకు ఆ నష్టం లేదు. దానివల్ల మన బిజినెస్ యొక్క ఏమంటారు మెయింటెనెన్స్ వెళ్ళిపోతుంది, మనకి వెళ్ళిపోతుంది.
ఓకే, ఆ పాల మీద మెయింటెనెన్స్ వెళ్ళిపోతుంది.
ఆ నెలకు 50 నుంచి 100 గేదెల లోపే అమ్ముతున్నాం మేము, ఎక్కువ వందలు వందలు అమ్మట్లేదు. కాబట్టి మా దగ్గర గేదెలు 50 అమ్మినామా 100 అమ్మినామా ముఖ్యం అనుకుంటే, అమ్మాలనుకుంటే రోజు 10 అమ్ముతాం మేము. కానీ అది కాదు మా కాన్సెప్ట్.
ఓకే.
ఇప్పటివరకు మేము 6 నెలలైన డైరీ పెట్టి 350 గేదెలు మాత్రమే అమ్మినాం.
ఓకే,
ఎవరైనా 3000 అమ్మి ఉంటే వాళ్ళు గొప్ప వాళ్ళు, కానీ మేము 350 అమ్మినాం.
6 నెలల పేరు మీద. ఓకే సార్, ఇప్పుడు murra ఎందుకు తెలియదు సార్ మరి?
అట్లా murra తేవడానికి ప్రయత్నం చేసినాం నరేష్ అన్న, కానీ సేమ్ మిల్కింగ్లో సేమ్ కాస్ట్లో 20,000 రూపాయలు యాక్సెస్ చెప్తున్నారు. ఈరోజు కూడా మేము ఫోన్ చేసాం haryana లో, అక్కడే 1,50,000 అయితే గేదెకి రండి అని చెప్తున్నారు డైరెక్ట్ వాళ్ళు.
ఒకటే 1,50,000.
అక్కడే 1,50,000, ఏది మినిమం 12 లీటర్స్ గేదె అడిగినాం మేము అంతే.
పాలు ఎన్ని ఇస్తుంది సార్? 12 లీటర్లు 1,50,000.
1,50,000 వాళ్ళే చెప్తున్నారు. మీరు haryana కు ఫోన్ చేసి కూడా కనుక్కోవచ్చు ఎవరైనా తెలిసి ఉంటే ఈరోజు.
ఓకే.
కాబట్టి మాకు అదే భయం వేస్తుంది, ఎందుకంటే 1,50,000 ఎక్కడ పెట్టి ఒక 15,000 కిరాయి పెట్టి మరి 1,65,000 పడితే మనం 1,70,000 అని అమ్మాలి కనీసం. కాబట్టి గుజరాత్లో ఆ పరిస్థితి ఏం లేదు, ఎందుకంటే అక్కడ 1,10,000 నుంచి 1,30,000 దాకా దొరుకుతున్నాయి మనకి మన 12 లీటర్ల గేదెలు.
ఓకే
వీడికి వచ్చిన తర్వాత 140, 145లో మనకు సేల్ అయిపోతున్నాయి.
ఓకే
కాబట్టి అట్లా అని చెప్పి మిల్కింగ్ గురించి పెట్టినాం అంతే.
ఓకే. ఇప్పుడు జాఫరాబాద్ బన్నీ అయినా కూడా మనకి 1,15,000 నుంచి దొరుకుతున్నాయి అక్కడ 12 లీటర్.
దొరుకుతున్నాయి అన్న 10 నుంచి 12 లీటర్లు. అందులో కూడా ఎక్కువ milk కావాలి. ఇక్కడ మీకు హై గేదె కనిపిస్తుంది ఒకటి, అది ఇక్కడ చూడండి, అది 18 లీటర్ల కెపాసిటీ.
అవునవును, చూసా అవునవును.
అది కూడా మనకి ఇక్కడికి 140కి వచ్చేసింది.
ఓకే, అది 140. ఇక్కడ సేలింగ్ ప్రైస్ సార్ ఇక్కడ?
140కి వచ్చేసింది. సేలింగ్ 150 చెప్పినాం, వాళ్ళు చూసుకుంటున్నారు. milk ఓకే అయితే ఇచ్చేస్తాం.
ఓకే, 18 లీటర్స్.
అవును, అక్కడ 18 ఇచ్చింది, ఇక్కడ ఇప్పుడు 4 లీటర్సే ఇస్తుంది.
ఎన్ని రోజులు అవుతుంది సార్ డెలివరీ?
అది వచ్చి మూడో రోజు ఈ రోజుకి.
ఓకే ఓకే. అక్కడ 18 చూసారా సార్ అక్కడ 18 మన వాళ్ళు?
కాబట్టి వాళ్ళు ఒక పూట 9 లీటర్స్ చూసాము, సెకండ్ టైం చూసేటప్పుడు 7 లీటర్సే పిండిరు. కానీ ఇస్తారు సార్ అని ఏదో చెప్తారు కదా, కానీ మేము 18 చెప్పినా 16 లీటర్లు వేసుకొని తెచ్చుకున్నాము.
ఓకే,
ఒకవేళ ఇచ్చింది అంటే ఓ 10,000 ఎక్కువ వస్తాయి, కానీ 13-14 లీటర్లు అయితే కన్ఫామ్గా ఇస్తుంది.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు 4 లీటర్లు ఇస్తుందా సార్?
4 4 8 లీటర్లు ఇస్తుంది.
8 లీటర్లు ప్రజెంట్. ఓకే, అంటే ఇంకా కొంచెం టైం పెరుగుతుంది.
మూడో రోజు ఈ రోజుకి
మూడో రోజు. ఓకే, దూడ ఉందా సార్ దానికి?
ఉన్నది.
ఓకే సార్, ఇప్పుడు మనకి murra అయితే మన దగ్గర లేదు, జాఫర్బాద్ బండి మీదనే వెళ్ళిపోతున్నారు.
అవును, గుజరాత్లో మేము సురేంద్రనగర్ వెళ్తున్నాం, బాబ్రీ జంగల్, మైసానా, అక్కడ 3-4 ప్లేసుల్లో మనకి ఎక్కడైతే నచ్చితే అక్కడ కొనడం జరుగుతుందండి.
గుజరాత్లో ఎక్కడ తెస్తున్నారు సార్ మీరు? ఓకే
ఒకే ఏరియాలో మనకి రింగ్ టైపే వస్తున్నాయి, మీకు అన్నీ ఒకే టైప్ ఉన్నాయి సాధ్యమైనంత వరకు, కానీ అక్కడ బాగా అనిపిస్తున్నాయి మనకి.
ఓకే సార్, ట్రాన్స్పోర్ట్ ఎట్లా వస్తుంది సార్ మీకు? అక్కడి నుంచి ఏమైనా మధ్యలో దారిలో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయా?
ట్రాన్స్పోర్టు మన వెహికల్లో వస్తున్నాయి మనకి ఇక్కడ 75,000లో వచ్చేస్తుంది.
ఓకే, 75,000.
75,000లో 9 యానిమల్స్ ఇక్కడికి వచ్చేస్తున్నాయి.
ఓకే
మెయింటెనెన్స్ కింద డబ్బా వాళ్ళకు ఒక 8,500 అట్లా పే చేస్తున్నాం. మామూలుగా 4th day మనకు వచ్చేస్తున్నాయి ఇక్కడికి,
ఓకే, ఫోర్త్ డే దింపేస్తారు ఇక్కడ.
దింపేస్తున్నారు.
ఓకే, 75,000 అంటే 80, 85, 90, 85,000లో వచ్చేస్తుంది.
అవును, 85,000లో వచ్చేస్తున్నాయి.
ఓకే సార్, ఇప్పుడు హెవీ సైజ్ గురించి చెప్పారు కదా, ఆ హెవీ సైజ్ తీసుకుంటే పాలు ఎక్కువ ఇస్తాయా తక్కువ ఇస్తాయా సార్?
అవును, కానీ హెవీ సైజులో అన్నీ సక్సెస్ కావు.
కొన్ని సైజు ఉన్నాయి తీసుకుంటే తక్కువ పాలు ఇస్తాయి అంటారా, అది నిజమేనా?
అవును అవును, కానీ హెవీ సైజులో ఎక్స్పెక్ట్ చేయలేము నరేష్. దాని పక్కనే చిన్న సైజు ఉంది, ఇప్పుడే అమ్మేసాం మీరు రాకముందే. ఆ పక్కన మినీ గేదె మీరు చూపించిన తర్వాత అది ఒక 5 నిమిషాల్లో సేల్ అయిపోయింది.
అవును అవును.
కానీ ఆ హెవీ సైజు ఎప్పుడైతే తెలియదు మాకు.
ఓకే, అదే.
ఎందుకంటే కొనేటప్పుడు ఏమనుకుంటారు అంటే పెద్ద గేదెను చూపిస్తే ఎన్ని లక్షలు చెప్తారో అనే ఆలోచన కస్టమర్కి ఉంటుంది. కానీ అడగడానికి కూడా వెనక ముందు అవుతారు వాళ్ళు.
ఓకే,
ఒకవేళ మనం చెప్తే రేట్ వాళ్ళకి నచ్చకపోతే అని ఫీల్ అవుతారు.
అవును.
ఆ చిన్న గేదె ఇప్పుడు మేము ఇచ్చింది 125కి ఇచ్చేసినాం. 5 లీటర్స్ వాళ్ళే పిండుకున్నారు, ఓకే చేసుకున్నారు, డబ్బులు కట్టేశారు.
ఓకే, అంటే 10 లీటర్లది 125 పోయింది సేల్ అయితే.
అట్లా 125 పోయింది. అదే 10 లీటర్లు 150 కూడా ఉన్నాయి మళ్ళీ, అంటే గేదె సైజుని బట్టి.
ఓకే, అంటే క్వాలిటీ సైజుని బట్టి క్వాలిటీని బట్టి.
కానీ మా దగ్గర ఏంటంటే మనకు వచ్చిన గేదె రేటుని బట్టి మేము డిసైడ్ చేస్తున్నాం, కానీ పాలు క్వాలిటీ ఏం చూడట్లేదు.
ఓకే
మీకు అక్కడ కనిపిస్తున్నాయి ఆ మొదట్లో 110 కూడా అమ్ముతున్నాం, పెద్ద గేదె ఉంది, కానీ ఏమి ఇస్తుంది అది 4 లీటర్లు మాత్రమే ఇస్తుంది.
ఓకే ఓకే, హెవీ సైజు ఉన్నాయి, కొన్ని ఎక్కువ పాలు ఇస్తాయి, కొన్ని తక్కువ పాలు ఇస్తాయి, చూసుకోవాలి మనం.
అట్లా చిన్న ఇస్తాయి.
సార్ ఇప్పుడు వేరే రాష్ట్రాల నుంచి తీసుకొస్తున్నారు కదా, ఇక్కడ సెట్ అయినాక అమ్ముతారా లేకపోతే వెంటనే అయిపోతున్నాయా సార్ ఇప్పుడు ఈ మధ్యలో?
అవును, ఖచ్చితంగా మేము సెట్ అయ్యేదాకానే ప్లాన్ చేస్తున్నాము. కానీ రైతులు ఆగట్లేదు నరేష్ అన్న.
ఓకే.
ఎందుకు ఆగట్లేదు అంటే అక్కడ వాళ్ళంతా కమిట్మెంట్స్ ఇందాకనే చెప్పిన, hyderabad లో ఉండే ప్రతి రైతుకు రోజుకు ఒక 50 లీటర్లు ఇవ్వాలి, 100 లీటర్లు కమిట్మెంట్స్తోని 10,000 పోయినా 20,000 పోయినా గేదె కొనుక్కొని వెళ్ళిపోతున్నారు.
రీసెంట్గా మీకు నిన్నే చెప్తున్నాం, ఆదిలాబాద్ అతను గేదెలు కొనుక్కొని పోయాడు, మళ్ళీ ఉదయం ఎక్కించుకొని వచ్చిండు ఈరోజు.
ఎందుకు సార్?
ఏం కాలేదు, ఆయనకు పిండడం అయితే లేదు, బర్రెలు తంతున్నాయి సార్ అన్నాడు. తప్పు ఎవరిది అంటే మాదే అన్నాడు. నేనేం చెప్పిన అంటే 2 పూటలు ఉండు బాబు రూమ్లో అంటే ఉండలే. ఆ పిల్లగాడు ఏదో చదువుకున్న పిల్లగాడు బంగారం పెట్టి డబ్బులు తెచ్చిండంట. వాళ్ళ నాన్నని తోలుకొని వచ్చి ఏడవడం స్టార్ట్ చేసిండు. ఈరోజు ఉదయం జరిగిన సంఘటన మాకు చాలా బాధ వేసింది. మా గేదెలు మేము తీసుకొని వాళ్ళు ఇచ్చిన 2,45,000 రూపాయలు మొత్తం వాళ్ళ చేతిలో పెడితే కాలు మొక్కి వెళ్ళిపోయాడు నరేష్ అన్న. చాలామంది ఎవరైనా చేయలేరు ఇవి సాహసము. కానీ మా కంట్రీ సైడ్ ఫామ్ ఉద్దేశం ఏంటంటే ఏ రైతు కూడా మన వల్ల బాధపడొద్దు.
అవును.
ఒకవేళ మీ వీడియో కింద కామెంట్ పెట్టినా కూడా మేము ఏమైంది అని అడుగుతాం మేము. అంటే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాం. ఎందుకు తీసుకుంటున్నామంటే మేము కూడా ఒక రైతుగా వచ్చినాం కాబట్టి మనకు జరిగిన ఇటువంటి సంఘటనలు, అంటే నేను రైతుగా వచ్చినా కాబట్టి తీసుకుంటున్నా, కానీ వేరే వాళ్ళైతే మరి నాకు ఐడియా లేదు.
ఓకే
అరే నీ నమ్మకంతో తీసుకుపోయినావు కదా, నీదేంది. నిజంగా చెప్పాలంటే వ్యాపారి కరెక్ట్గా చెప్తాడు, కానీ తప్పు ఎక్కడ జరుగుతుందంటే రైతులు చాలా తొందరపాటులో ఉన్నారు. అంటే ఎవరి దగ్గర కొన్నా కూడా ఆలోచించి కొనుక్కుంటే మంచిది, అందరు మనలా ఉండకపోవచ్చు కదా, కాబట్టి ఆలోచన చేసి కొనుక్కుంటే మంచిదని మేము చెప్తున్నాము.
ఓకే ఓకే సార్. ఇప్పుడు రైతు ఇప్పుడు ఒక దూర ప్రాంతం నుంచి, ఇప్పుడు ఆంధ్ర నుంచి ఒక రైతు వచ్చి కొనుగోలు చేశాడు సార్, మన కంట్రీ సైడ్ ఫార్మ్స్ వాళ్ళు ఇచ్చే భరోసా ఏంటి?
అవును, మా భరోసా ఒకటే. కంట్రీ సైడ్ ఫామ్ ఫస్ట్ రాగానే చెప్పేది ఏంటంటే మా దగ్గర గేదెను చూసుకుంటే మీకు హాల్టింగ్ చేసే ఉద్దేశం ఉంటేనేమో చాలా మంచిది, అంటే మేము హ్యాపీగా ఫీల్ అవుతాం. మేము ఎందుకు ఫీల్ అవుతాము అంటే వాళ్ళ కళ్ళము కూడా 2-3 పూటలు పాలు చూసుకోవడము, వీలైతే వాళ్ళే పాలు పిండుకోవడము. ఇంకా మా డైరీలో ఎక్కడైనా total all over CC cameras ఉంటాయి, ఇది యాక్సెస్ ఇస్తాం మేము. అంటే మా డైరీలో ఏమైనా జరుగుతుందా, ఏమైనా వేస్ట్ పదార్థాలు పెట్టి పాలు తీస్తున్నారా, ఇవన్నీ చూసుకోమంటాం. ఆ తర్వాత కూడా రైతుకు ఒకవేళ ఇక్కడ 5 లీటర్లను తీసుకుపోయి దూరం తీసుకున్నాక కొన్ని 2 3 ఇస్తాయి. అటువంటి వాళ్ళు ఫోన్ చేస్తారు మాకు, మీరు 5 అని చెప్పారు మాకు 3 వచ్చింది అంటే అది నిర్వహణ లోపాన్ని ఉండొచ్చు, లేకుంటే దాని మేతలో ఏదైనా జరుగుతుంది. అటువంటిప్పుడు మేము సలహాలు ఇచ్చి 2-3 రోజులు వాళ్ళకి ఇట్లా చేయండి అని చెప్తాం. మా భరోసా ఏంటంటే కేవలం అడ్వైజ్ చేయడము, లేదంటే మెడిసిన్ అవసరం ఉంటే రిఫర్ చేస్తాం. ఇక ఇంకా ఇబ్బంది అయ్యే గేదెలు మాత్రం మేము ఎవ్వరికి ఇవ్వట్లేదు నరేష్ అని ఇప్పటి వరకు కూడా. ఈ 6 నెలలలో మాకు అదే హ్యాపీగా ఉంది, మా ఫీడ్బ్యాక్ బాగుంది. మీరు చెప్పింది కాదు, వేరే ఛానల్ వాళ్ళు కూడా మాకు ఫోన్ చేశారు, మీ కంట్రీ సైడ్ ఫామ్ గేదెలు తీసుకున్న వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ ఉన్న కస్టమర్లలో మీకు ఇద్దరు ముగ్గురు ఈసారి థర్డ్ టైం వచ్చిన వాళ్ళు ఉన్నారు, మీరు మాట్లాడవచ్చు. ఎందుకు అంటే ఒక్కసారి నష్టం జరిగితే ఎవరు కూడా ఫామ్ మళ్ళీ చూడరు, లేదా ఫామ్ పేరు చెప్పగానే అదా పెద్ద మోసం ఫాము అంటారు. కానీ అనొచ్చు, మంచోడు కూడా అంటాడు కొందరు. అంటే 5,000 కాడ తక్కువ లేదనుకోండి, నాకు నచ్చకపోతే మంచిది ఇచ్చినా కూడా వీడు తక్కువ ఇయ్యడు బాయ్ పిసినారోడు అంటాడు. అంటే రైతులకు ఎట్లా ఇచ్చినా కూడా ఒక వ్యాపారిని ఏదో రకంగా బదనాం చేయాలంటే చేస్తాడు. కానీ మా ఉద్దేశం అయితే మేము అందరికి సాటిస్ఫాక్షన్ చేస్తున్నాం, మంచి గేదెలు ఇస్తున్నాం.
ఓకే సార్, ఇప్పుడు మన ఫామ్లో వచ్చేసి మీరు వేరే రాష్ట్రాల నుంచి వచ్చినా కూడా ఇక్కడ ఉండడానికి అకామిడేషన్ ఇస్తున్నారు, ఫుడ్ కూడా ఫ్రీనే పెడుతున్నారు సార్.
ఉంది, పెడుతున్నారు, ఏం రూపాయి ఛార్జ్ చేయట్లేదు.
ఫుడ్ ఓకే, ఫుడ్ కూడా ఇక్కడైతే ఉంది. మీరు చూసుకోండి, 2 పూటలు 3 పూటలు కాదు, 2-4 రోజులు ఉండి కూడా ఇక్కడ చూసుకోమని చెప్తున్నారు చంద్రరెడ్డి అన్న. మీరు చూసుకోవచ్చు. సార్ ఇప్పుడు ఇన్ని Buffaloes మెయింటైన్ చేస్తున్నారు కదా, దానా ఏం వాడుతున్నారు సార్?
దానం మనము ఎప్పుడు వాడేది నరేష్ అన్న అంటే రైతులకి సులభంగా దొరికే దానాలు మాత్రమే వాడతాము. కాటన్ కేకు, కంది చున్ని, గోధుమ పొట్టు, ఈ మూడింటితోనే ఇప్పటివరకు మెయింటైన్ చేస్తున్నాం మేము. ఏ రోజు సరిపోతుంది చాలు.
ఓకే, ఈ 3 వాడితే సరిపోద్ది సార్? వద్దు.
ఇంకా రకరకాల ప్లేస్లో మినప్పొట్టు అని, మక్క అని అంటే అవైలబిలిటీ ఉండదు కొన్ని రేట్లో. మనం ఏం చెప్తామంటే ఫైబర్ వేయాలి, న్యూట్రిషన్ వేయాలి, మినరల్స్ వేయాలని చెప్తాం. ఫైబర్లో తీసుకుంటే మళ్ళీ నరేష్ అన్న ఈ చెక్కలన్నీ ఫైబర్ కిందకే వస్తాయి. పత్తి చెక్క కానీ, కుసుమ చెక్క కానీ, కొబ్బరి చెక్క ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి దొరకదు రైతుకి.
ఓకే
అటువంటప్పుడు ఈ మూడు ఎక్కడ దొరుకుతుందో చూసి వాడమని చెప్తాం. అంతేగాని మేము కాటన్ చెక్కనే వాడినాం, మీరు కూడా కాటన్ వాడినా ఒక్కొక్క దగ్గర దొరకదు. అటువంటప్పుడు వాళ్ళకి ఆల్టర్నేట్ మేము మనమే ప్రొవైడ్ చేస్తున్నాం, సజెషన్స్ ఇస్తున్నాం.
సార్, ఒక గేదెకి రోజుకి మనం ఎన్ని కేజీల దానా వేయాలి, ఎన్ని కేజీల గడ్డి వేయాలి సార్?
అక్కడ మాత్రం రైతు నిజంగా పొరపాటు చేస్తున్నాడు నరేష్ అన్న. ఎక్కడైనా కూడా ఏమవుతుందంటే రైతు ఎంతసేపు 6 కేజీల దానా అనేది ఒకటి ఏమంటారు బార్డర్ లెవెల్లో ఉండిపోయింది మన రెండు రాష్ట్రాల్లో. 5 లీటర్లు పాలిస్తే పూటకి కేవలం 10 లీటర్ల పాలిచ్చే వాటికి మాత్రమే 6 కేజీలు సరిపోతుంది. ఒకవేళ 5 నుంచి 7 లీటర్లు ఇచ్చింది పూటకి అంటే ఖచ్చితంగా దానాను 1 కేజీ పెంచుకోవాలి. ఇంకా 14 నుంచి 20 ఇచ్చే గేదెలు కూడా ఉన్నాయి ఈ కాలంలో, వాటికి 7 నుంచి 8 కేజీలు వేయాల్సిందే. రైతు ఎంతసేపు ఏం చేస్తాడంటే పాలను చూస్తాడు కానీ మరి దానికి అందాలి కదా. కాబట్టి 6 కేజీల నుంచి 12 కేజీల వరకు దానా పెట్టవచ్చు. పాలల్లో ఎట్లాగైతే మనం 5 నుంచి 8 లీటర్లు పూటకు తీసుకుంటున్నామో దానా కూడా అంతే. ఒక రోజుకి ఒక పూటకి 5 నుంచి 8 ఇచ్చింది అంటే 3 నుంచి 5 కేజీలు ఒక పూటకు పెట్టాల్సి ఉంటుంది. ఖచ్చితంగా పెట్టాలి. అప్పుడే దాని బాడీ మెయింటెనెన్స్ పోను మనకు పాలిస్తుంది.
సార్ ఇప్పుడు ఏం తెలియని రైతులు కూడా వస్తున్నారు, ఇట్లా కొనుగోలు చేస్తున్నారు, తీసుకెళ్తున్నారు.
అవును,
వాళ్ళకి మీరేమైనా సజెషన్స్ ఇచ్చి ఇది తీసుకో బాబు అని చెప్తున్నారా?
నేను ఖచ్చితంగా అది ఒక్కటైతే చాలా వరకు ఇప్పటికి 3 గంటలైనా ఒక్కొక్కరు రేట్ చేసుకోలేదు, ఎందుకంటే వాళ్ళకి అవగాహన తక్కువ ఉంది. కాబట్టి ఖచ్చితంగా నేను ప్రతిదాన్ని రికార్డ్ మెయింటైన్ చేస్తాను. మీరు చూసే ఉంటారు, అది 2 లీటర్లు ఇచ్చినా 3 లీటర్లు ఇచ్చినా ఒక మనిషి అక్కడ ఉంటాడు. ప్రతి లైన్లో ఒక్కొక్క మనిషికి అప్పచెప్పినాం. మీ రైతుకు ఏం చెప్తున్నామంటే 5 లీటర్లు దాటిన గేదెనే కొనుక్కోండి, 5 లీటర్ల లోపు ఉంటే మీరు వెయిట్ చేయండి, లేదా మేము చేసుకుంటాము అని మీ నమ్మకం ఉంటే మేము అమ్ముతాం. కానీ 3 లీటర్లు ఇచ్చింది కదా దీని ప్రైస్ తగ్గించండి అంటే తగ్గించే అవకాశం లేదు. ఎందుకు లేదు అంటే కొన్ని గేదెలు మిల్కింగ్ రావడానికి ఈనిన తర్వాత 10 నుంచి 25 రోజుల సమయం తీసుకుంటాయి. ఆ 25 రోజులు కూడా మనం ఓపిక లేదనుకోండి, తర్వాత రావు నరేష్ అన్న పాలు. ఎవరైతే రైతు ఈనిన 15 రోజుల్లో దాని దగ్గర ఫుల్ఫిల్ మొత్తం తీసుకోవాలి, అవుట్పుట్ తీసుకోలేని రైతులు చాలామంది ఉన్నారు. మీకు తెలుసో తెలియదో, ఒక గేదెను కనుక 5 లీటర్ల పాలు 7 లీటర్ల పాలు ఇచ్చేదాన్ని 5 పిండినాం అనుకోండి, ఒక 5 రోజులు మీరు పాలు పిండండి, తర్వాత మీరు ఏం చేసినా 7 లీటర్లకు రాదు. ఇది రైతులకు అర్థం కాదు నిజంగా చెప్పాలంటే. ఏ డైరీలో కొన్నా కూడా ఇదే ప్రాబ్లం వస్తుంది. అరే అక్కడ చూస్తే 7 ఇచ్చింది నాకు 5 ఇస్తుంది అంటే వీళ్ళకి ఓపిక ఉండదు.
5కే సరిపోతుంది. అప్పుడు కానీ మనం ఫుల్ఫిల్ milk రావాలి అంటే 20 రోజులు ఆగండి, వస్తుంది, వెయిట్ చేయలేరు. లేదు ఈయనగానే అవగాహన ఉందంటే తీసుకొని పోయి పిండండి. బర్రె ఎప్పుడైనా 20-25 రోజుల దాకా రోజు 100 నుంచి హాఫ్ లీటర్ పెరిగే ఛాన్స్ ఉంది, ప్రతి గేదె పెరుగుతుంది. ఇది బర్రె యొక్క కెపాసిటీ అన్నమాట. అట్లా.
సార్ ఇప్పుడు మీ దగ్గరికి వచ్చిన రైతులకి, ఇప్పుడు చాలామంది రైతులు చూస్తున్నాను, వాళ్ళకి మీరు ఏ బ్రీడ్ తీసుకొని సలహా ఇస్తున్నారు సార్?
అవును.
ఇప్పుడు బన్నీ వెళ్ళమంటున్నారా, జాఫరాబాద్ వెళ్ళమంటున్నారా, murra వెళ్ళమంటున్నారా?
కానీ నేను రైతులకు ఒకటే చెప్తున్నాను, మా దగ్గర ఉందని బన్నీ కొనమని నేను చెప్పట్లే. ఎక్కడ కొన్నా కూడా బ్రీడ్ కొనుక్కోండి, లేదా బ్రీడ్ తెలియదు మీకు, ఆంధ్ర గేదె గుర్తుపట్టలేము, లేకుంటే ఇంకేందంటారు మనకి బీహార్ గేదెలు వస్తున్నాయి ఈ మధ్యన hyderabad లో నిండిపోయినాయి.
అవును, చాలా వరకు విన్నాను. అవును, చాలా వరకు విన్నాను
అయితే మీరు కాదు ఎంత ఎక్స్పర్ట్ అయినా ఓ 10-15 సంవత్సరాలు దాటితే తప్ప గుర్తుపట్టని గేదెలు మార్కెట్లో ఉన్నాయి. చెప్తున్నాను కదా, నేను ఇక్కడ ఒక్కొక్కసారి మిస్టేక్ చేస్తా. బీహార్ గేదెను haryana గేదె నేను గుర్తుపట్టలేను. కానీ నేనేమంటున్నా అంటే బీహార్ గేదెలు తప్పని నేను చెప్పట్లే, ఆంధ్ర గేదెలు తప్పని నేను చెప్పట్లే. మీరు ఒక ఛాన్సెస్ చెప్తున్నా, ఎవరైతే haryana గుజరాత్ గేదెలు కొంటారో 90% ఛాన్స్ ఉంది ఎక్కువ రోజులు milk ఇవ్వడానికి, మంచి బ్రీడ్ కావడానికి. అదే మీరు ఆంధ్ర బీహార్ బర్రెలకు వెళ్తే 50% ఛాన్సెస్ ఉంటాయి. నేను కూడా బీహార్ గేదెలు 4 ఉన్నాయి నా షెడ్లో, నచ్చినవి కొనుక్కున్నా, ఇప్పటికీ పాల హైగా ఇస్తున్నాయి. కాబట్టి కొనే వాళ్ళకి ఒకటే సజెషన్ ఏంటంటే, మీకు అవగాహన లేకపోతే ఇదే బ్రీడ్ అని నమ్మకండి, ఎందుకంటే మీరు బ్రీడ్ గుర్తుపట్టలేరు. అందుకే ఎవరైతే జెన్యున్గా అమ్ముతున్నారో మీకు ఇవాళ రేపు సాంకేతిక పరిజ్ఞానం వచ్చింది, ఎవరైనా అమ్మని, అక్కడ నార్సింగ్లో అమ్మని, చింతలకుండలో అమ్మని, లేకుంటే మా దగ్గర అమ్మని, ఎవరిదైనా ఒక 2 రోజులు ఓపికతోని బ్రీడా కాదా ఎంక్వైరీ చేసుకోండి కొంచెం. ఎందుకంటే లక్షల రేట్లు పెడుతున్నప్పుడు ఒక చిన్న ఎంక్వైరీలో తప్పేం లేదు కదా నరేష్ అన్న. కాబట్టి ఆలోచించి కొంటే బాగుంటుంది. మేము మస్తు చెప్తాం, నేను గేదె అమ్మాలనుకుంటే మీకు కూడా గేదె అమ్మి తోలిస్తా సాయంత్రం. కానీ అది కాదు, మా కెపాసిటీ ఉంది, కానీ మీ కెపాసిటీ ఏంది రైతు? మేము రివర్స్ అడుగుతాం, ఎందుకంటే నేను అమ్మేవాడిని, నువ్వు కొనేవాడివి. కొనేవాడికి ఆలోచన ఉంది, నాకు డైరీ గురించి తెలుసు అన్నవాడే ఈ ఫీల్డ్కి రమ్మని ఫస్ట్ చెప్తున్నాం. దీనికన్నా మంచి బిజినెస్లు చాలా ఉన్నాయి డబ్బులు సంపాదించాలంటే, కానీ ఈ బిజినెస్కి రావాలంటే ధైర్యం కావాలి ఫస్ట్, ఓపిక కావాలి సెకండ్. ఇక బర్రెని కొనేటప్పుడు ఓపిక లేదు, డైరీ నడిపేది తెలియనప్పుడు ఈ డైరీలో నువ్వు ఎంత పెద్ద గేదె, ఏ బ్రీడ్, ఏ రైతు కూడా సక్సెస్ కాలేడు.
సార్. ఇప్పుడు మనకి hyderabad లో కానీ మన చుట్టుపక్కల కానీ రేట్లు ఎక్కువ ఉన్నాయి buffaloes అంటున్నారు.
అవును,
అట్లానే పక్క రాష్ట్రాలకు వెళ్ళి కొనుగోలు చేయొచ్చా? ఇప్పుడు haryana అయితే రాజస్థాన్, పంజాబ్, అక్కడికి వెళ్ళి కొనుగోలు చేయొచ్చా?
అందుకే చేయొచ్చు, కానీ ఖచ్చితంగా 100కి 99% ఫెయిల్ అవుతారు. పక్క రాష్ట్రాలకు ఎవరైనా వెళ్ళనివ్వండి. ఎందుకు చెప్తున్నా అంటే మేము ఇంత ఎక్స్పర్ట్ అవగాహన ఇప్పుడు ఈరోజు వ్యాపారులమే అనుకోండి, మాకే తెలియని విషయాలు అక్కడ haryana లో జరుగుతూ ఉంటాయి, గుజరాత్లో జరుగుతూ ఉంటాయి.
ఓకే సార్.
ఆడ ఏముండదు, నీ కళ్ళ ముంగటనే నీ కళ్ళు కట్టేస్తారు. ఆడ నీ కళ్ళు తెరిచే ఉంటాయి, కానీ బేరం అయిపోతుంది బర్రె.
ఇంటికి వస్తే కానీ తెలియదు నీకు ఎంతమంది మోసపోయారో లెక్కల మీద చెప్పగలుగుతాను నీకు నేను. వెళ్ళండి మహారాష్ట్ర, మీరు గుజరాత్ వెళ్ళినా haryana వెళ్ళినా ఆ జాగ్రత్తగా తెచ్చుకునే విషయం ఒకటి, ట్రాన్స్పోర్ట్ అనేది మెయిన్. ఈ దూడలు చనిపోకుండా తేవాలి. అట్లా అయినప్పుడు 9 గేదెలు ఎక్కిస్తారు నరేష్ అన్న వాళ్ళు. ఖచ్చితంగా 2-3 గేదెలు మిక్సింగ్ అనేది ప్రతి బండోడు చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నారంటే పోయిన రైతు ఏం చేస్తాడు తెలుసా, ఒక గేదెను 1,50,000 కొంటాడు, ఇంకో గేదె 1,00,000కే కొంటాడు.
ఓకే.
అట్లా యావరేజ్ చేసి 1,10,000కే నాకు వచ్చినాయి అని hyderabad లో చెప్పుకుంటాడు. కానీ ఆయనకు తెలియని విషయం ఏంటంటే ఏదైతే మంచి రేటు పెట్టిండో అది బాగానే ఉంటుంది. ఆ 9 బర్రెల్లో 3 బర్రెలు ఫెయిల్ అయినా కూడా ఒకసారి ఆలోచించండి, 1,50,000 గేదెలు మంచిగానే ఉంటాయి. ఈ 3 బర్రెల్లో ఒకటి లాస్ అయ్యిండు. మీరు ఒకసారి ఆ 1,00,000 రూపాయలని డివైడ్ చేసి 8 బర్రెకి వేయండి, ఆయన రేట్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. కాబట్టి అవగాహన ఉంటే మీ చాయిస్తోనే ఒక లోడ్ తెచ్చుకోవాలి అనుకుంటే వెళ్ళండి, తెచ్చుకోండి. మేమేమి అంత ఈజీగా ఏం తేవట్లేదు. ఒక బండి తీసుకురావాలంటే జాగ్రత్తలు తీసుకోవాలి, మెడిసిన్ ఇవ్వాలి, సేఫ్గా దించేటోడు కావాలి. మళ్ళీ వాళ్ళు డబ్బా వాళ్ళ అంటాం, వాడు తిక్కలోడు వెళ్ళినా కూడా బర్రెలు సరిగా రావిడికి. కొనడం వేరు, ట్రాన్స్పోర్ట్ వేరు, తెచ్చేటోడి మీద ఆధారపడుతుంది. మేము మన మనిషిని మాట్లాడి ప్రొవైడ్ చేసి వానితో పాటు ఇంకో మనిషిని వచ్చేటట్టు చూస్తున్నాం. అట్లా మనకు 4 రోజుల సమయంలో వస్తున్నాయి. కొనుక్కునే వాళ్ళు వెళ్ళనియచ్చు, పోయి వచ్చిన తర్వాత వాళ్ళే చెప్తారు కదా మీలాంటి ఛానల్స్ ఇంటర్వ్యూ చేసేటప్పుడు. అంటే నష్టపోవడం అనేది మన యొక్క మైండ్ సెట్ మీద ఆధారపడ్డది, కానీ అమ్మేవాడి మీదనో లేకుంటే గుజరాత్ వాడో haryana మోసం చేయట్లే. అది
సార్, ఇప్పుడు గుజరాత్ నుంచి మన hyderabad కి ఎన్ని పాయింట్స్ ఉంటాయి? ఎన్ని చోట్ల ఆపుతారు వీళ్ళు డబ్బా?
మామూలుగా 3 పాయింట్స్ ఉంటాయి నరేష్ అన్న. ఒకటి వాళ్ళు ఏమంటే భరూచ్లో దించుతారు, రెండోది సేవ్గావ్లో దించుతారు, మూడో రోజు మహారాష్ట్ర బార్డర్కి వచ్చేసి ఆదిలాబాద్ మీదుగా మనకు వచ్చేస్తున్నాయి.
ఓకే.
ఒక 3 పాయింట్స్ దగ్గర మాత్రం వాళ్ళు ప్రెగ్నెన్సీ ఉన్నా పాలున్నా పాలు తీయడము, దూడల్ని కొంచెం పాలు తాపిసి తెస్తున్నారు. haryana అయితేనేమో 6 నుంచి 7 రోజులు పడుతుంది. ఇది దానికి ఇంకొక 2 పాయింట్స్ ఎక్కువ ఉంటాయి అనుకుంటా, అది కొంచెం ఐడియా లేదు మనకు, ఎందుకంటే మనం డైరీ పెట్టి నుంచి మొత్తం గుజరాత్ బర్లే తెస్తున్నాం. నెక్స్ట్ జూన్ తర్వాత ప్లాన్ చేస్తున్నాం haryana వెళ్ళడానికి. అప్పుడు ఏమైనా విశేషాలు ఉంటే మనం మళ్ళీ మాట్లాడుకోవచ్చు.
ఓకే సార్, ఇప్పుడు మనకి వేరే రాష్ట్రాల్లో చూస్తే ఎక్కువ పాలు ఇస్తున్నాయి, మన దగ్గర రాగానే తక్కువ పాలు ఇస్తున్నాయి. ఇది ఇదివరకు మీరు చెప్పారు ఇందాక ఆదిలాబాద్ అతను.
అవును, కానీ ఏమి ఉండదు నరేష్ అన్న. ఎందుకు ఉండదు అంటే అక్కడ మనం పాలు చూస్తాం, ఒక 3 పూటలు ఎక్కడైనా చూడండి పాలు మీరు. కానీ మీ ఛానల్లో కాదు ఏ ఛానల్లో నేను చెప్తూనే ఉన్నా, మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ఎవరైనా వాడు నురుగాని అటు ఇటు వేసి అటు ఇటు వేసి పాలు జోకితే అది ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు నరేష్ అన్న. మరి ఎందుకు ఇట్లా చేస్తారో నాకే తెలియదు.
ఓకే.
ఖచ్చితంగా ఒక వేయింగ్ మిషన్ 2000 3000 పెడితే వస్తుంది కదా, అది లీటర్ కన్వర్షన్ ఉంటుంది, కేజీ కన్వర్షన్ ఉంటుంది. దాంట్లో ఎందుకు మీరు చూపించి అమ్మరు అనేది నాకు ఇంకా అర్థం కాని క్వశ్చన్. సరే, లోకల్ అమ్మే వాళ్ళ గురించి కూడా చెప్తున్నా నేను, మేము అనుకోండి ఇంకెవరైనా కానివ్వండి, ఎంతసేపు ఈ బకెట్ని ఏముంది నరేష్ అన్న, పాలు విండేటప్పుడు గమనించండి, 1 లీటర్ నాపు వాడు సైడ్ పెడతాడు. ఎవరు అమ్మే వ్యాపారి దగ్గర పాలు పిండేటోడు ధనాదాన్ని గుంజేసరికి ఆ బురుగు వచ్చేసి 4 లీటర్ల పాలతో 8 లీటర్ల బకెట్ నింపా చూపించవచ్చు. వీడు అప్పుడే ఖుషి అయిపోతాడు సగం, ఎవరు కొనేటోడు. సెకండ్ ఖుషి ఎక్కడైతాడు తెలుపునా, మీరు అన్నట్టు నురుగని మరగొడతాడు. ఒక మన ముంగలు చూడాలనో మీరు అరగంట సేపు నలగొట్టండి, ఆ పాలు కరెక్ట్ వస్తే నేను రాసిస్తా.
అవును.
అరగంట సేపు ఎందుకు చెప్తున్నా అంటే ఆ నురుగ అనేది అంత జల్దీ పోదు. కాబట్టి ఏం చేయండి, నురుగ ఉన్నా ఏమున్నా అది సింపుల్ మెథడ్ కదా, అది గ్రాములతో సహా చూపిస్తుంది మనకి. చిన్న వేయింగ్ మిషన్ మాట్లాడండి, లేకుంటే haryana పోయేటోడు బండి కొనాలనుకుంటే ఒక 2000 పెట్టి జేబులు వేసుకొని పోండి. కాబట్టి ప్యాకెట్ వేయింగ్ మిషన్లు వచ్చినాయి. ఈ టెక్నాలజీ పెరుగుతున్న ఈ కాలంలో కూడా ఇంకా మీరు లీటర్లైనా నమ్ముకుంటా అంటే ఎట్లా? నమ్ముకోండి, తప్పులేదు. కానీ haryana లో లీటర్లు మీరు గమనించారా, 900 ml ఉంటాయి, 1000 ఉండదు. ఎందుకు ఉండదు అంటే అక్కడ haryana గవర్నమెంట్ లేబుల్ వేయలే ఇది 1 kg 1 litre అని. అవి మార్కెట్లో సిల్వర్ can దొరుకుతున్నాయి. కాబట్టి మనం గమనించాలా లీటరా కాదా. ప్యాకెట్లు ఉంటాయి మీ పక్కన, మరి అటు అదే ప్యాకెట్స్ తయారు చేసే కంపెనీలు ఎందుకు లీటర్ పోసి ప్యాక్ చేయట్లేదు? కరెక్ట్ వేయింగ్ సెట్ చేసుకొని మార్కెట్లో లైసెన్స్ తీసుకొని అమ్ముతారు వాళ్ళు. 500 గ్రాముల ఎంఎల్ అంటే 500 ml ఉంటుంది, మీరు గమనించారు కదా. 450 ఉండదు కదా. 450 ఉన్నట్లయితే ఆయన ఏం చేయాలి, 450 ml అని రాయాలి. మనం కూడా అదే విధంగా చేద్దాం, తప్పేముంది. వ్యాపారులకు చెప్తున్నా, నా తోటి వ్యాపారులకి, ఎందుకంటే రైతుకు నమ్మకం కలిగించండి ఫస్ట్. మనం ఎంతసేపు ఈ పాత పద్ధతిలో నురుగని తీసి అటు ఇటు కొట్టి పాలు చూపించడం కాదు, కాంట మీద పెట్టి చూపించండి. వాళ్ళు అడగకుండా మీరు చూపించండి, వాళ్ళే అరే మాకు ఇంతకన్నా మంచి ఎవడు అమ్ముతాడు రా అనే ఆలోచన వస్తుంది. అటువంటిప్పుడు వాడు 5,000 ఎక్కువ పెడతాడో తక్కువ పెడతాడో మనం తర్వాత మాట, నచ్చకపోతే వదిలేయండి. అట్లా చేయమని నేను చెప్తున్నాను.
ఇప్పుడు మన దగ్గర వేయింగ్ మిషన్ ఉందా సార్? తీసుకో.
ఖచ్చితంగా వాడతాం.
ఓకే.
అక్కడ లీటర్ అండ్ కేజీ కన్వర్షన్ ఉంటుంది, అందులో కూడా మోసాలే. లీటర్లో చూపించింది కేజీలోకి వెళ్ళేసరికి 300 గ్రాములు తక్కువైపోతుంది. ఒకవేళ 40 లీటర్లు మనం పెట్టినాం అనుకోండి, అది 38.5నే వస్తుంది. అంటే మన కన్వర్షన్ 1030 గ్రాములు ఈక్వల్ టు 1 లీటర్.
ఓకే
ఇది ఈ క్యాలిక్యులేషన్ తెలియక నన్ను చాలామంది కామెంట్ చేసి నువ్వు ఏడ చదువుకున్నావురా బాబా అని అడిగేటోళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి మహానుభావులకు ఒకటే చెప్తున్నా, అయ్యా మీరు విజయ డైరీ కానీ ఇది ఏమంటారు మదర్ డైరీ కానీ పోయి ఎన్ని కేజీలకి ఎన్ని లీటర్లు వస్తాయో ఒకసారి అడగండి. గవర్నమెంట్ క్యాలిక్యులేషన్ 103 కేజీలు ఈక్వల్ టు 100 లీటర్స్ ఉందా లేదా ఇప్పుడే కనుక్కొని చూడండి. మీరు క్లారిటీ అండ్ ఛానల్ వాళ్ళ తర్వాత ఒక మంచి ఆఫీసర్ ఫోన్ చేసి సార్ ఈ లీటరు కేజీ ఏంది అన్ని ఛానల్లో ఎలిగేషన్ అవుతుందని ఒకసారి అడగండి. 103 కేజీలు దొరుకుతాడు విజయ డైరీలో పాలు, 100 లీటర్లు రాస్తారు వాళ్ళు. ఎందుకంటే అది ఈక్వేషన్, అది 1030 ఈక్వల్ టు 1000 ml. ఇది కరెక్టో కాదో మరి నాకు కూడా తెలియదు, మీరు కూడా ఒకసారి క్లారిటీ ఇస్తే నేను మార్చుకుంటాను ఆ పంతాన్ని. కాబట్టి ఇక్కడ చాలాసార్లు డిస్కషన్ వచ్చింది కాబట్టి మళ్ళీ చెప్తున్నాను.
సార్, ఒక దగ్గర ఒకసారి మన ఫామ్లో వచ్చేసి వేయింగ్ మిషన్ ఒకసారి చూపిస్తారా?
తప్పకుండా చూపిస్తాం మలేషియా, అక్కడ ఉంది, మీరు చూడవచ్చు. లీటర్కి దానికి తేడాగా చూపిస్తాను మీకు. ఒక 40 లీటర్ can పెట్టి మనం చూద్దాం. 44
ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇక్కడ మన కంట్రీ సైడ్ ఫార్మ్స్లో అయితే వేయింగ్ మిషన్తోనే కొలుస్తున్నారు పాలు.
ఇది 44 అంటే 4 kg can weight sir. ఇది 44 చేయండి.
ఓకే
ఓకే, ఇది 400 తీసేయండి.
ఓకే, ఈ can weight 4 kgs.
4 kg plus ఇది 40 లీటర్ అనుకుందాం.
Okay, 40 litre.
ఇది Only కేజీలో ఉంది, నేను లీటర్ కన్వర్షన్ చేసి చూపిస్తాను.
Okay
44 correct పెట్టండి. తీయండి, ఇంకా కొంచెం తీయండి. 50 గ్రాములు తీసి ఎంత తగ్గుతుంది అనేది ఈక్వేషన్ వేరియేషన్ చూపించడండి. ప్రతి ఒక్కరికి ఇది అర్థం కాదు, ఎంతసేపు వాంది వాడు డబ్బా పట్టుకోవడమే. రైట్, ఓకే. ఇది చూడండి, ఇది 44 kg.
okay, 44 kgs sir.
నేను చిన్న ఆప్షన్ చేంజ్ చేస్తున్నాను. ఎంత వచ్చింది నరేష్ అన్న?
42 680.
680. ఎంత తేడా వచ్చింది మళ్ళీ చూడండి.
ఓకే, 44 ఇప్పుడు.
అంటే దాదాపుగా మనకి 40 లీటర్ల పాలను తీసుకుంటే 1.3 అంటే లీటర్ 1.2 లీటర్స్ తేడా వస్తుంది. ఎప్పుడు 40 లీటర్ల కాడ డివైడెడ్ బై 1.2 వేయండి అంటే 20 గ్రాములు ఒక లీటర్కి వచ్చేసి.
ఓకే ఓకే,
అంటే మార్కెట్లో జరిగే మోసం ఇది కూడా పెద్దది.
అవునవును
అంటే దీన్ని మీరు నేను దాన్ని చేయమని చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే మార్కెట్లోకి వచ్చిన తర్వాత మీరు వేయింగ్ మిషన్లో ఆ నురగ నలగొట్టదానికంటే ఇట్లా చెక్ చేసుకోండి.
సార్. ఓకే
వాళ్ళకి చెప్పండి పోయి, నేను కూడా చెప్తున్నా మీ మీడియా ద్వారా, అరే ఇది కేజీలో ఉందిరా బాబు, లీటర్లో పెట్టి పాలు చూపి అని చెప్పండి. 5 లీటర్ల కల్లా 100 గ్రాములు తేడా వస్తుంది. ఆ దూడ తాగుతుందని చెప్పండి, అది ఓకే. కానీ మీరు 4.5 తీసుకొచ్చి 5 లీటర్లు ఇస్తుందని అబద్ధం చెప్పి బర్రెని మాత్రం అమ్మకండి. ఇది మేము చేస్తున్నాం.
ఓకే సార్, ఇప్పుడు రైతులు ఇక్కడ పాలు చెక్ చేసుకునేటోళ్ళు కూడా ఇట్లానే సేమ్ అందరూ.
ఉన్నారు, అందరూ చెక్ చేసుకున్నారు. ప్రతి ఒక్కరికి మేము యాక్సెస్ ఇస్తున్నాం.
ఒకసారి farmers ఎవరైనా పిల్లలు ఉన్నారా చేసుకుని?
ఉన్నారు ఇక్కడ అన్న ఉన్నాడు, చెప్పండి అన్న, మీరు పాలు చూసుకుంటారు కదా, చెప్పండి ఎక్కడి నుంచి వచ్చినారు.
సరే అన్న, నమస్తేనా.
నమస్తే అన్న, మా పేరు కొండలరెడ్డి, యాదాద్రి డిస్టిక్ భువనగిరి.
ఒకసారి మీ పేరు చెప్పరానా? భువనగిరి నుంచి వచ్చారు.
అవునండి,
ఎక్కడికి వచ్చారన్న ఈ ఫామ్?
చంద్రడన్న dairyfarm కాడికి వచ్చాము.
ఓకే, ఎట్లా తెలిసిందన్న, మీరు ఎక్కడ చూసారు వచ్చారు ఇక్కడికి?
యూట్యూబ్లో చూసి మనం వచ్చాము.
గేదెలు కొనుగోలు చేశారన్నా?
చూస్తున్నాము పాలు ఎట్లా ఇస్తున్నాయి లేదా అని చూసి దాన్ని బట్టి తీసుకున్నాం.
చూస్తున్నాం. ఎప్పుడు వచ్చారన్నా మీరు ఇక్కడికి?
మేము పొద్దున వచ్చాము,
పొద్దున వచ్చారా? పొద్దున పాలు చెక్ చేసుకున్నారా లేకపోతే పాలు తర్వాత వచ్చారా?
తర్వాత వచ్చాము.
తర్వాత ఇప్పుడు చెక్ చేసుకుంటున్నారా?
ఇప్పుడు చెక్ చేసుకుని చూస్తున్నాము.
ఓకే, ఈ వేయింగ్ మిషన్ మీద చూపిస్తున్నారా మనం వీళ్ళు?
వెయిట్ మిషన్ అన్న
దీని మీద పాలు చూపిస్తున్నారా?
చూపిస్తున్నాడు.
వాళ్ళు గేదెను కొంటంటే పాలు జోకినాకనే చెక్ చేసుకోండి అంటున్నారు.
మేము ఆ బర్రె పిండుకొని వెయిట్ జోక్కుంటున్నాము.
ఓకే, ఇప్పుడు ఎంత చెప్పారు రేట్? ఎట్లా చెప్పారు మీరు? ఏ బ్రీడ్ తీసుకుందామని వచ్చారు? ఇప్పుడు బన్నీ తీసుకుందామని వచ్చారా, జాఫరాబాదియా?
బన్నీ తీసుకుందామని వచ్చాము.
ఓకే, ఎందుకన్నా మీ ఇంటి దగ్గర బన్నీ ఉన్నాయా?
ఇంతకుముందు మా murra అన్నీ ఉన్నాయి కాబట్టి దానివల్ల తీసుకుందామని వచ్చాము.
ఓకే, ఎన్ని ఉన్నాయన్నా మీ ఇంటి దగ్గర?
మాకు 15 ఉన్నాయి.
15 ఉన్నాయా? ఎన్ని లీటర్లు అవుతాయన్నా రోజు మీద?
మాకు పూటకు 30-40 అవుతాయి.
30-40. డైరీకి పోస్తారా లేకపోతే ఎట్లనా?
వేరే పిండకపోతారు వస్తారు వాళ్ళు, హోల్సేల్ తీసుకుపోతారు.
మీరు వాళ్ళు హోల్సేల్గా తీసుకుపోతారు. ఎంతనా అక్కడ లీటరు?
మాకు వచ్చేసి 60 రూపాయలు.
60 రూపాయలు. ఓకే, మనకు బయట అయితే డైరెక్ట్ పోస్తారు, వాళ్ళు అమ్ముకుంటారు ఇక.
బయట వాళ్ళు అమ్ముకుంటారు ఇంత.
ఓకే, ఇప్పుడైతే మీకు 15 గేదెలతో మెయింటైన్ చేస్తారు, ఇంకా కొందామని వచ్చారు.
అవునండి.
ఇప్పుడు ఎండాకాలం ఎక్కువ రేట్లు ఉంటాయంటారు కదా, మరి ఈ టైంలో మీరు ఎలా కొందామని వచ్చారు?
ఇక పాలు సరిపోవు కదా, ఇక మరి జీతకాలం పెట్టుకున్న వాళ్ళ ఖర్చులు వెళ్ళాలి, మన ఖర్చులు వెళ్ళాలి అంటే ఇబ్బంది కదా, అందుకనే కొన్నాను.
ఓకే, ఇప్పుడు మరి డబ్బులు ఎక్స్ట్రా అవుతాయి కదా మరి రేటు తీసుకోవాలా?
అయినా తీసుకోవాల్సి వచ్చింది, తీసుకోవాలి తప్పదు కదా.
ఎంత చెప్తున్నారు చంద్రరెడ్డి అన్న వాళ్ళు?
సార్ బయట కంటే తక్కువనే చెప్తుండలే, చూసి వస్తున్నాం మేము.
చెప్తురా? ఓకే, చెప్పిందంటే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకో.
ఏం లేదు, మాట్లాడుకొని దాన్ని బట్టి చేస్తాం.
మీకు ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందన్న?
నేను చిన్న పని చేస్తున్నా.
చిన్నప్పటి నుంచి చేస్తారా? ఓకే, మీకు అవగాహన ఎక్కువ ఉంది కాబట్టి మీరు ఒక్కరే వచ్చారా?
మేము ఇంకా ఇద్దరు ముగ్గురం వచ్చాము.
వచ్చారా? ఎన్ని buffaloes కొనుగోలు చేద్దామని
చూద్దాం, దాన్ని బట్టి చూద్దామని వచ్చినాం. ఒక మనిషి 2, 3, 4 తీసుకున్నాం.
వచ్చారు? మూడు నాలుగు తీసుకుందామని వచ్చారు. ఓకే, ఈరోజు రేపు ఉంటారా చూసుకుంటారా?
మళ్ళీ రేపు వస్తే రేపు వస్తాం, లేకపోతే ఈరోజు మాట్లాడుకొని
ఇక్కడ దగ్గరే కాబట్టి మీరు పాలు చూసుకొని వెళ్ళిపోయి మళ్ళీ కావాలంటే వస్తారు.
వస్తాం.
ఓకే, రేట్లు అయితే కొంచెం తక్కువనే ఉన్నాయి.
తక్కువనే ఉన్నాయి.
ఓకే, thank you అన్న.
రైట్.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.